వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా పట్టున్నటువంటి నెల్లూరు జిల్లాలో ఓ ఆ పార్టీ నుంచి గెలిచిన ముగ్గురు ఎమ్మెల్యేలను తీసేసుకున్నాం. ఆ పార్టీలో ఓ బాగా ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వేమిరెడ్డి వాళ్ళ భర్త భార్యని వాళ్ళ దంపతులను మనం తీసేసుకున్నాం. సో నెల్లూరులోనే పట్టు చిక్కింది అని తెలుగుదేశం పార్టీ ఆశ పెట్టుకున్నప్పుడే మనం రెండు మూడు రోజుల నుంచి వరుస పెట్టి నెల్లూరు రాజకీయాల గురించి మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. నెల్లూరులో అయితే జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకు మిగిలిన వాళ్ళు గెలుస్తామా లేదా అని వాళ్ళ సన్నిహితుల దగ్గరే మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ సన్నిహితుల దగ్గర వాళ్ళ అనుమానాలు వెలిబుచ్చుతూ ఉన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని గెలవనిస్తాడా, మన దగ్గర ఉన్న వాళ్ళు ఉంటారా వెళ్తారా అని చెప్పి ఎవరికి వాళ్ళు ఒక అభద్రతా భావంలో ఉన్నారు అని చెప్పి మనం మాట్లాడుకుంటే రెండు రోజుల కిందటే మనల్ని వ్యతిరేకించే వాళ్ళు అన్నారు, నీకు చెప్పారా, నీ దగ్గర వచ్చి విన్నారా, what is what అన్న సంగతి. ఏమైంది, మనం మాట్లాడి ఒకటి రెండు రోజులు కాకముందే నెల్లూరు జిల్లాలో తాజాగా ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆడియో బయటకు వచ్చిన తర్వాత టీడీపీ ఒక రకంగా కకావికలం అయిపోలే. ఇటువంటి వాటి గురించే మనం మాట్లాడింది రెండు రోజుల కిందటే చాలా క్లియర్ కట్గా. అసలు జగన్ గెలవనిస్తాడా అని చెప్పి మాట్లాడుకుంటున్నారు, టీడీపీ వాళ్ళు ఓడిపోబోతున్నారు, వాళ్ళే చర్చించుకుంటున్నారు అని. ఇప్పుడు ఆడియోనే బయటకు వచ్చేసే కదా. కొవ్వూరు నుంచి పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అక్కడ వైసీపీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ సోదరుడు నల్లపరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డికి ఫోన్ చేసి పలుసార్లు ఆమె మాట్లాడిన ఆడియోలన్నీ బయటకు వచ్చేసాయి. అసలు ఎంత దారుణం, వేరే టీడీపీ నాయకులను వాడు వీడు అని మాట్లాడుతున్నారు. ఆ కాల్లో టీడీపీ వాళ్ళకి అభ్యర్థి లేక మా వెంటబడుతున్నారు అంటున్నారు. ఆత్మకూరులో ఆనం రామనారాయణ రెడ్డి దారుణంగా ఓడిపోబోతున్నారు అంటున్నారు. మమ్మల్ని సర్వేపల్లి అంటున్నారు. కానీ పాపం అతనికి సోమిరెడ్డికి అది సీట్ లేకుండా పోతుంది, మేము పోతే మేము లేకుండానే ఎవరెవరికి ఇవ్వాలి కదా, పాపం ఆయనకైతే ఇస్తారులే అని చెప్పి పోవట్లేదని కావాలి ఆ కావ్య కృష్ణారెడ్డి చూసుకుంటారులే అని ఇంకేమన్నా దినేష్ రెడ్డిని అంట వాడు వీడు అని అంటుకుంటున్నారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీలోకి వస్తే మూడు కోట్ల ఆఫర్ ఇస్తాము అని చెప్పి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ తమ్ముడు రాజేంద్రనాథ్ రెడ్డితో ఆమె మాట్లాడినటువంటి ఆడియో ఇవంతా హల్చల్ చేస్తూ ఉన్నాయి. మీడియా సమావేశం పెట్టి మరి వైసీపీ ఆడియోలు రిలీజ్ చేశా. ఇప్పటికే నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు తెలుగుదేశం పార్టీ ఏమి నిలబడే పరిస్థితి లేదు, చాలా ఇబ్బందికరంగానే ఉంది. మనం మాట్లాడుకున్నది కూడా అదే. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారిది ఎక్కడా కలిసి వస్తలేదు పాపం వీళ్ళకు, ఎక్కడా కలిసి వస్తలేదు. మరి మంచి అవకాశం ఇచ్చారు జగన్ గారు, మంచి రెస్పెక్ట్ ఇచ్చారు. అక్కడి నుంచి వెళ్ళిపోయి అక్కడ ఏమో ఉంటుందని చెప్పి పోతే పొరిగింటి పులగూర ఇప్పుడు రుచిగానే ఉంటుంది, దూరం నుంచి చూస్తే ఒకసారి టేస్ట్ చేస్తేనే తెలుస్తుంది ఏ రుచి ఎట్లుండేది.
ఇప్పుడు ఈ పరిస్థితి కూడా అంతేగా. ఇప్పుడు దీంతో మొత్తం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు పోటీ చేసేవాళ్ళు వాళ్ళ మధ్య వాళ్ళకు మనస్పర్ధలు అయితే వస్తాయి కదా. దీని ద్వారా ఒకరింకొకరికి సహకరించుకునే పరిస్థితి కూడా ఉండదుగా. వెరసి మొత్తానికైతే ఈ ఆడియో లీకులతోటి మేడం గారు చాలా గట్టిగా ఇరుక్కోవడమే కాదు, మొత్తం తెలుగుదేశం పార్టీని కూడా నా నాకించేశారుగా.